చిత్తూరు జిల్లా పుంగనూరు కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి శక్తి స్వరూపిణి శ్రీ బోయకొండ గంగమ్మ తల్లికి శుక్రవారం శాస్త్రయుక్తంగా రాహుకాల అభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి సుగంధ ద్రవ్యాలతో పంచామృత అభిషేకాలు చేసి పట్టు వస్త్రాలు, పూలమాలలతో ప్రత్యేక అలంకరణలు చేశారు. అనంతరం మహామంగళహారతి సమర్పించారు. ఈ పూజలకు పాలక మండలి అధ్యక్షుడు నాగరాజరెడ్డి, ఈవో చంద్రమౌళి, పుంగనూరు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ ఆవులు అమరేంద్ర, పుంగనూరు మండల జేసీఎస్ కన్వీనర్ రాజశేఖర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. అనంతరం ఆలయానికి వచ్చిన భక్తులకు అందరికీ పాత కళ్యాణకట్ట వద్ద అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో పాలక మండలి అధ్యక్షుడు అన్నదానం నిర్వహణపై భక్తుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఉభయదారులను ఆలయ సంప్రదాయ ప్రకారం సన్మానించారు. అలాగే వేసవికాలం ప్రారంభం కానున్న నేపథ్యంలో అన్నదానం వద్ద కూలింగ్ వాటర్ పంపిణీకి చర్యలు తీసుకోవాల్సిందిగా సిబ్బందిని ఆదేశించారు.
ఏమంటావు?
యాభై రూపాయలు, యాభై రూపాయలు.